आओ भाई साहब, सामने आओ, आ जाओ। चलो पीछे चलो। के बारे में, हमारे वलिया के बारे में, हमारे रहन सहन के बारे में, हमारे कौम के गद्दारों को, कौम के गद्दारों को।
మీరు భగవద్గీత ఉంది, భగవద్గీతలో చెప్తున్నారు. అదేవిధంగా ఈరోజు, ఆ రోజు శ్రీరాముల వారికి 15 సంవత్సరాలు, 6 సంవత్సరాలు సీతాదేవికి ఉండింది. ఆ రోజు ఆ సమయాల్లో ఆ వయసులోనే వివాహం జరుగుతూ ఉండింది. దానికి ముందు ఏం జరుగుతూ ఉందంటే, ఆడపిల్ల పుడితే పాతు పెట్టేసే పరిస్థితి ఆ రోజు ఉండింది ఆడ అరబులో. ఆ స్థితి నుంచి ఆడదానికి గౌరవం వచ్చిందంటే ఆ అల్లా సుబ్హానహు వ తఆలా ప్రవక్త మొహమ్మద్ ద్వారా ఈ యొక్క చట్టాన్ని ఆ రోజు ముస్లింలు, ఈరోజు భారతదేశమే కాదు ప్రపంచవ్యాప్తంగా ఈరోజు ముస్లింలు ఉన్నారంటే, మనిషికి వాల్యూ వచ్చిందంటే అది ఇస్లాం ధర్మం వల్ల వచ్చిందని చెప్పి నేను తెలియజేసుకుంటాను సోదరులారా. అయితే ఈరోజు వీళ్ళు చేస్తున్న ఈ బండి సంజయ్ అయితే కానీ, అదేవిధంగా ఈ నుపూర్ శర్మ, రాజా సింగ్, జిందాల్, నవీన్ పట్నాయక్, వీళ్ళందరూ, నవీన్ జిందాల్, వీళ్ళందరూ ఈ దేశాన్ని సర్వనాశనం చేశారు. మన ఉపరాష్ట్రపతి గారు వెంకయ్య నాయుడు గారు పోతే ఆయన కనీసం మాట్లాడలేని పరిస్థితి ఆయనకు వచ్చింది. ఆడ కనీసం ఆయనకి విందు కూడా ఇచ్చి కూడా విందు కూడా క్యాన్సిల్ చేశారు. ఎవరి వల్ల వచ్చిందంటే వీళ్ళ వల్లే వచ్చింది. కాబట్టి వీళ్ళని ఉరి తీసినా తప్పు లేదు. ఎందుకంటే ఈరోజు ఒక ముస్లిం సహోదరుడు ప్రాణాలు కోల్పోయాడు. ఇలాగే ధర్నా చేస్తా అదేవిధంగా ఎంతోమందికి తలకాయలు పగిలిపోయాయి. ఇది ఎవరి వల్ల వచ్చిందంటే, ఈ ల్యాండ్ ఆర్డర్ మిస్సింగ్ అయిందంటే ఈ యొక్క వీళ్ళ వల్లే అయింది. కాబట్టి వీళ్ళ మీద ఆ కేసులు భరించి వాళ్ళని తక్షణమే శిక్షించాల్సిన అవసరం ఉందని చెప్పేసి నేను తెలియజేసుకుంటాను సోదరులారా.
నమస్కారం. ఈ యొక్క భారతదేశంలో అనేక మతాలు, అనేక కులాలు ఉన్నప్పటికీ ప్రతి మతాన్ని, ప్రతి కులాన్ని, వాళ్ళ యొక్క పండుగల్ని గౌరవించే సాంప్రదాయం ఉంది. అయితే ఏదైతే బీజేపీకి సంబంధించినటువంటి కొంతమంది ఆర్ఎస్ఎస్ ముసుగులో ఎవరైతే ఉండి మొహమ్మద్ ప్రవక్త మీద మరియు ఏదైతే మన ఖాజా గరీబున్ నవాజ్ ఏదైతే దర్గా ఉందో వాటి మీద ముస్లింలేతర సంబంధించినటువంటి దేవుళ్ళపై చేసినటువంటి అనుచిత వ్యాఖ్యలపై ఈరోజు నెల్లూరులో అన్ని మసీదులకు సంబంధించిన ఇమాములు, ముతవల్లీలు మరి అన్ని పార్టీలకు సంబంధించిన వారు ఈరోజు కోటమిట్ట నుంచి వన్ టౌన్ పోలీస్ స్టేషన్ వరకు ఒక ర్యాలీ చేపట్టాం, శాంతియుత ర్యాలీ. ఈ యొక్క ముగ్గురుపై ఎవరైతే రాజాసింగ్ మరియు నుకుల్ శర్మ, నవీన్ జిందాల్, వీరు భారతదేశ వాసులు కాదు. వీళ్ళు భారతదేశంలో మత కలహాలు సృష్టించి భారతదేశాన్ని విచ్ఛిన్నం చేయడానికి వచ్చినటువంటి కుక్కలు. వాళ్ళని దేశ బహిష్కరణ చేసి వాళ్ళపై చట్టపరమైన చర్యలు తీసుకోవాలని చెప్పేసి ఈరోజు ఒక ర్యాలీ తీశాం. అయితే ఈ యొక్క సంఘటనపై అనేక గల్ఫ్ రాష్ట్రాలు, దేశాలు ఖండించినప్పటికీ bjp ప్రభుత్వం ఒకటే చెప్తుంది, భారతదేశం దీనికి అపాలజీ చెప్పి సారీ చెప్తుంది. మీరు ఈ కుక్కలు చేసినటువంటి వ్యాఖ్యలకు భారతదేశానికి సంబంధం ఏందా? ఏ భారతదేశ వాసి కూడా ఇటువంటి సాంప్రదాయాన్ని కోరుకోడు. అన్ని మతాలని గౌరవించేటువంటి సాంప్రదాయం భారతదేశంలో ఉంది. ఈ రోజు మేము గర్విస్తున్నాం భారతదేశ వాసులుగా ఉండి. ఒకటే గుర్తుపెట్టుకోవాలి, స్వాతంత్రం వచ్చినప్పటి నుంచి ఇప్పటిదాకా ఎటువంటి సమస్య వచ్చినా ముందుండి మేమున్నామని చెప్పేటువంటి ఏకైక వ్యక్తి ఎవరంటే అది ముస్లిం ఒక్కటే. రేపు భారతదేశానికి, ఇండియాకి ఎటువంటి సమస్య వచ్చినా ముందుండే ఏకైక వ్యక్తి ఎవరంటే ఆ ముస్లిం ఒక్కటే. కాబట్టి ఈరోజు ముస్లింలుగా మేము ఉన్నామని చెప్పేసి భారతదేశంలో గర్విస్తున్నాం. అలాగే ఈ యొక్క కుక్కలు ఎవరైతే నవీన్ జిందాల్, నుకుల్ శర్మ, రాజాసింగ్, ఈ కుక్కల్ని దేశ బహిష్కరణ చేసి వీటిపై కఠిన చర్యలు తీసుకోవాలని చెప్పేసి ఈరోజు మేము కోరుతున్నాం.